గ్రేటర్ పరిధిలో లేని జిల్లాల్లో అత్యధిక సీట్లు సాధించుకొని కాంగ్రెస్ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది అయితే గ్రేటర్ లో మాత్రం ఖాతా తెరవలేకపోయింది అందుకే ఇప్పుడు రాజధాని పరిధిలో బలం పెంచుకునే పనిలో పడిందట గత బీఆర్ఎస్ సర్కార్ ఉపయోగించుకున్న ఆపరేషన్ ఆకర్షణే కాంగ్రెస్ కూడా ప్రయోగిస్తుందంటున్నారు ఆ క్రమంలో గ్రేటర్ పరిధిలో వలసలపై జోరుగా ప్రచారాలు మొదలయ్యాయి కారు దిగి హస్తం గూటికి చేరటానికి పలువురు కార్పొరేటర్లు రెడీ అవుతున్నారంటున్నారు వారితో పాటు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారన్న ఊహాగానాలు చెలరేగుతున్నాయి ఆ ఎఫెక్ట్ తోనే మాజీ మంత్రి కేటీఆర్ పార్టీ ప్రజా ప్రతినిధులతో స్వయంగా మీటింగ్ పెట్టి మరీ వారికి భరోసా ఇస్తున్నారట గ్రేటర్ పరిధిలో ఒక్క ఎమ్మెల్యే సీట్ కూడా గెలవలేకపోయినా కాంగ్రెస్ గ్రేటర్ లో ఆపరేషన్ ఆకర్ష్ పై కాంగ్రెస్ దృష్టి కాంగ్రెస్తో టచ్లో ఉన్న కొందరు కార్పొరేటర్లు రాజధాని మినహాయించి మిగిలిన జిల్లాలో అత్యధిక సీట్లు సాధించుకుని కాంగ్రెస్ సోలోగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది అయితే గ్రేటర్లో ఒకటంటే ఒక సీట్ గెలవకపోవడంతో ఇతర పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహించాలని యోచిస్తుందంట ఇందులో భాగంగా ఆపరేషన్ ఆకర్షణను పదును పెడుతుందంటున్నారు ఎన్నికలకు ముందు పలువురు కార్పొరేటర్లు కాంగ్రెస్ లో చేరగా మరికొందరు హస్తం వైపు చూస్తున్నారని తెలిసింది ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ అగ్రనేతలతో టచ్లో టచ్ లో ఉన్నట్టు జోరుగా ప్రచారం కొనసాగుతుంది ఆ ప్రచారంలో నిజమున్నట్టు తాజాగా కేటీఆర్ మీటింగ్ లో స్పష్టం చేస్తుంది ప్రస్తుతం బీఆర్ఎస్ టఫ్ టైం ఎదుర్కొంటుందని ఇలాంటి పరిస్థితుల్లో పార్టీలో ఉండే వాళ్లే సొంత మనుషులని ఇతర పార్టీల వ్యక్తులు మభ్యపెడితే ఆశపడి మోసపోవద్దని భవిష్యత్ బిఆర్ఎస్ దేనని మీ అందరికీ కార్పొరేటర్లుగా మరోసారి పోటీ చేసే అవకాశం కల్పిస్తామని తాజాగా జరిగిన జీహెచ్ఎంసీ పార్టీ కార్పొరేటర్ల సమావేశంలో కేటీఆర్ హామీ ఇస్తూ మాట్లాడారు ఇవే కాదు అధికార పార్టీ ఏం చేయబోతుంది దానికి సమీక్షగా ఎలా తిప్పికొట్టాలి అన్న దిశానిర్దేశం చేస్తూ పార్టీ కమిటీల ఏర్పాటు ఉంటుందని స్పష్టం చేశారు పార్టీ ప్రతిపక్షంలో ఉన్న నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగానే ఈ సమావేశమని చెబుతున్నారు అయితే కేటీఆర్ ఆ తరహాలో ఇంతకు ముందెప్పుడు మాట్లాడలేదు తాజా కార్పొరేటర్ల సమావేశంలో గతానికి భిన్నంగా కేటీఆర్ ఎందుకు మాట్లాడారు ఎమ్మెల్యేలు లేకుండా కేవలం కార్పొరేటర్లతో సమావేశం అవడానికి గల కారణమేంటి గ్రేటర్లో పార్టీ గెలుపునకు కృషి చేసిన వారికి కృతజ్ఞతలు చెప్పేందుకే మీటింగ్ ఏర్పాటు చేశారా మరేదైనా కారణముందా అంటే రాజకీయ వర్గాల్లో అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి వాస్తవానికి తెలంగాణ ఆవిర్భావం తర్వాత మొదటిసారి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ గ్రేటర్లో పట్టు కోసం భారీ స్థాయిలో ఆపరేషన్ ఆకర్షణకు తెరతీసింది ఇతర పార్టీ నుంచి నేతలను చేర్చుకుంది ఏడాదిన్నర వ్యవధిలో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో రికార్డు స్థాయి విజయం సాధించింది అంతకుముందు అభ్యర్థులు లేక జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేయని పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం అనుహే విజయం సాధించింది నూట యాభై స్థానాలకు గాను ఏకంగా తొంభై తొమ్మిది డివిజన్లలో ఆ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు పూర్వ ఎంసీహెచ్ ప్రస్తుత జిహెచ్ఎంసి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మేయర్ పేటను దక్కించుకుంది రెండు వేల పదహారులో జీహెచ్ఎంసీ ఎన్నికలు జరగగా ముందే నగరంలోని టీడీపీ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంది కారు పార్టీ ప్రస్తుతం ఆ పార్టీలో ఉన్న మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్తో సహా ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉన్న చాలా మంది ఇతర పార్టీల నుంచి వచ్చిన వారే ఇదే వ్యూహం కాంగ్రెస్ అమలు చేస్తే ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారన్న ప్రచారం జరుగుతుంది వారి వెంట కార్పొరేటర్లు వెళ్లకుండా నిలువరించే ప్రయత్నంలో భాగంగానే తెలంగాణ భవన్ లో సమావేశం ఏర్పాటు చేశారని బిఆర్ఎస్ శ్రేణులు అంటున్నాయి అసెంబ్లీ ఎన్నికల్లో సంపూర్ణ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ గ్రేటర్ లో మాత్రం ఖాతా తెరవలేకపోయింది జీహెచ్ఎంసీ పరిధిలోని ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఒక్క చోట ఆ పార్టీ అభ్యర్థులు విజయం సాధించలేకపోయారు తెలంగాణకు గుండెకాయ వంటి హైదరాబాదులో శాసనసభ్యుల ప్రాతినిధ్యం లేకపోవడం ఆ పార్టీకి లోటుగా మారింది ఈ నేపథ్యంలో ఇక్కడ పార్టీ బలోపేతం వచ్చే లోక్సభ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా కాంగ్రెస్ నేతలు పావులు కదుపుతున్నట్టు ప్రచారం జరుగుతుంది జిల్లాలో అపూర్వ ఆదరణ లభించిన పార్టీకి నగరంలో ఎందుకు ఎదురుగా వీచింది లోపలేమిటి బీఆర్ఎస్ అనుకూల అంశాలేమిటి అన్న దానిపై పార్టీలోని కీలక నేతలు పోస్టుమార్టం చేస్తున్నట్టు తెలిసింది క్రమంలో పార్టీ పటిష్టత కోసం చేరికలను ప్రోత్సహించే యోచనలో కాంగ్రెస్ రాష్ట్ర అగ్రనేతలు వ్యూహాత్మకంగా వారు పావులు కదుపుతున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది ముఖ్యంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు లక్ష్యంగా ఆపరేషన్ ఆకర్షకు తెర తీయాలన్న యోచనలో ఉన్నారంట నగరంలో ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం లేని నేపథ్యంలో కార్పొరేటర్ల చేరికల ద్వారా స్థానికంగా ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించవచ్చునన్నది నేతల ఆలోచనగా చెబుతున్నారు కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కార్పొరేటర్ల మధ్య సఖ్యత లేదు అలాంటి వారిపై కాంగ్రెస్ ప్రత్యేక దృష్టిని సారిస్తుందంట టీడీపీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డితో పరిచయం ఉన్న పలువురు ప్రస్తుతం బీఆర్ఎస్ కార్పొరేటర్లుగా ఉన్నారు వారు పార్టీలో కొనసాగుతారా లేక హస్తం గూటికి వెళ్తారా అన్నది ఆసక్తిగా మారింది బీజేపీ నుంచి గెలిచిన కార్పొరేటర్లో కొందరు టీడీపీ నుంచి వచ్చిన వారు ఉన్నారు వారితోనూ సంప్రదింపులు జరుగుతున్నాయంటున్నారు వాస్తవంగా జీహెచ్ఎంసీ ఎన్నికలు ఇప్పట్లో లేవు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రస్తుతం పాలకమండలి కొలువు తీరగా తిరిగి ఎన్నికలకు రెండు వేల ఇరవై ఆరు వరకు సమయం ఉంది గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఏఎస్ రావు నగర్ ఉప్పల్ డివిజన్లో మాత్రమే గెలిచింది లింగోజీగూడ కార్పొరేటర్ హఠాత్ మరణంతో ఈ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంది దీంతో గ్రేటర్ కౌన్సిల్లో ఆ పార్టీ సభ్యుల సంఖ్య మూడుకు పెరిగింది బీఆర్ఎస్ కార్పొరేటర్లు యాభై ఆరు బీజేపీ నలభై ఎనిమిది ఎంఐఎం నుంచి నలభై నాలుగు మంది విజయం సాధించారు అనంతర పరిణామాల నేపథ్యంలో పార్టీల బలాబలాలు మారాయి కొందరు కార్పొరేటర్లు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి చేరగా ఒకరు పార్టీ వీడారు ఏడుగురు కార్పొరేటర్లు హస్తం గుటికి చేరారు బీఆర్ఎస్ నుంచి ఏడుగురు కార్పొరేటర్లు పార్టీ మారిస్తే బీజేపీ నుంచి ఆరుగురు కాంగ్రెస్ నుంచి ఒకరు ఆ పార్టీలో చేరారు దీంతో కౌన్సిల్లో బీఆర్ఎస్ బలం యథాతథంగా యాభై ఆరుగా ఉంది కాంగ్రెస్ సభ్యుల సంఖ్య పదికి పెరిగింది మరికొంతమంది కార్పొరేటర్లు చేర్చుకోవడం ద్వారా నగరంలో పట్టు పెరగడంతో పాటు జీహెచ్ఎంసీ కౌన్సిల్లోనూ బలమైన వాణి వినిపించే అవకాశం ఉందని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారంట మరి బీఆర్ఎస్ తరహాలో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి మరి